ఆఫ్ వ్యూలో అందరికీ ఒక చిన్న బ్రీఫింగ్ లాగా మీ ద్వారా అందరికీ జనాలకి ఈజీ కనెక్ట్ అవ్వచ్చనే ఉద్దేశంతో మిమ్మల్ని అందరినీ పిలిచి ఒక చిన్న ఇంటరాక్షన్లా పెట్టుకున్నాం. The basic point of this meeting is, రేపు మనకి హోలీ పండుగ ఉంటుంది. And at the same time రేపు మనకి పవిత్ర రంజాన్ మాసంలో రెండవ శుక్రవారం వాళ్ళ ప్రార్థనలు కూడా ఉంటాయి. హోలీ అంటేనే మనకి రంగుల పండుగ అండి. సో రంగులతో బాగా కోలాహలంగా చేసుకుంటారు. పోలీస్ సైడ్ నుంచి few request and few instructions అందరికీ ఇక్కడ ఇవ్వాలనుకుంటున్నాం. రెండు, ఒకటి, one request from our side is, కుదిరినంత వరకు మనం న్యాచురల్ కలర్స్తో హోలీని జరుపుకోవాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే అది మన యొక్క ఆరోగ్యానికి అది మంచిది. అది one important request which I wanted to do. And ఈ సెలబ్రేషన్స్ కూడా హోలీ రిగార్డింగ్ రంగుల కలర్స్ రిగార్డింగ్ సెలబ్రేషన్ కూడా మార్నింగ్ ఫస్ట్ హాఫ్లో అయ్యేటట్టు చూసుకుంటే కూడా that would be much beneficial for all. రెండో important thing which we wanted to tell is, ఒక నోటిఫికేషన్ ఇవ్వడం జరిగిందండి. సిటీ పోలీస్ యాక్ట్లో మాకు అధికారాలు ఉంటాయి. దానిలో 22, సెక్షన్ 22 కింద ఒక నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం ఎవరికైతే కొంత ఇష్టం లేని వాళ్ళకి రంగులు పులవడం కానివ్వండి, వాళ్ళ మీద నీళ్లు పోయడం కానివ్వండి, లేదంటే కొన్ని ఈ ఇష్టం లేని ఏరియాస్లో తిరగడం కానివ్వండి, కొంతమంది కొన్ని లొకాలిటీస్లో వాళ్ళకి ఇష్టం లేదు రంగులు వేయడం, అక్కడికి వెళ్ళి కావాలని చేయడం కానీ, ఇవన్నీ చేస్తే దాని మీద వాళ్ళ స్ట్రిక్ట్ యాక్షన్ ఉంటుంది. దానికి సెక్షన్ 22 ఆఫ్ సిటీ పోలీస్ యాక్ట్లో మాకు అధికారం ఉంది. దానికి ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. అట్లానే ఈ హోలీ సందర్భంగా ఈ ర్యాష్ డ్రైవింగ్లు కానివ్వండి రోడ్ల పైన, or any other stunts or any other activities చేస్తే anyway it is banned and will be more strict on them. రేపు specialized drunk and drive teams and drunk and drive కూడా జరుగుతుంది. So that any person who is trying to drive vehicle, అంటే వాహనాన్ని మందు తాగేసి, అంటే దాని యొక్క ప్రభావంలో ఎవరైనా వెహికల్ తోలినా కూడా వాళ్ళని ఇమీడియట్ మీద వాళ్ళని పట్టుకోవడం, వాళ్ళ మీద యాక్షన్ చేయడం తీసుకోవడం కూడా జరుగుతుంది. దానికోసం ఇప్పుడు స్పెషల్ టీమ్స్, డీడీ టీమ్స్ కూడా పెట్టడం జరుగుతుంది. అట్లానే సీసీటీవీ కెమెరాస్ కూడా ఇప్పుడు నేను రివ్యూ చేస్తున్నాను. సో that అన్ని సీసీ కెమెరాలు అన్ని పర్ఫెక్ట్గా ఫంక్షనింగ్ ఉండేటట్టు చూసుకుంటామండి. అది కాకుండా ఒకటి నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేసాం regarding the shopping closure of shops, of liquor shops. That notification కూడా వచ్చేస్తుంది. మా యొక్క రిక్వెస్ట్ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఏంటంటే, హోలీ మనకి రంగుల పండగ. పండగ అంటేనే సంబరాలతో చేసుకుంటాం. అందరూ కలిసి చేసుకుంటేనే అది సంబరం. సో So అందరూ మా యొక్క what ever instructions and మా యొక్క రిక్వెస్ట్ ఉన్నాయో దాన్ని అందరూ రెస్పెక్ట్ చేస్తూ హోలీని అంగరంగ వైభవంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాం. That is one main thing which అందుకోసం స్పెసిఫికలీ మీకు ఇక్కడ వచ్చి మిమ్మల్ని అందరినీ పిలిచి మీ ద్వారా అందరికీ ఆ మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాను. One major thing, that is one thing.